Nara Lokesh తనపై అసత్య ఆరోపణలు చేస్తున్నారంటూ ఏపీ IT పరిశ్రమల శాఖ మంత్రి గుడివాడ అమర్నాథ్ మండిపడ్డారు. విశాఖలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ ఒక్క రూపాయి అవినీతికి పాల్పడినట్లు నిరూపిస్తే రాజకీయాల నుంచి తప్పుకుంటానంటూ సవాల్ విసిరారు. లోకేష్ తన స్థాయిని మించి మాట్లాడుతున్నారంటూ మండిపడ్డారు. పప్పు లోకేష్ కు పప్పును కానుకగా పంపిస్తున్నానన్నారు. లోకేష్లా బ్యాక్డోర్ పొలిటీషియన్ కాదన్నారు. రాజకీయాల్లో 18 ఏళ్లు కష్టపడి సీఎం జగన్ దయ వల్ల మంత్రి అయ్యానన్నారు. అనకాపల్లి అభివృద్ధి లోకేష్ కంటికి కనిపించడం లేదా అంటూ ప్రశ్నించారు. మీ అన్న పవన్ విస్సన్నపేట వెళ్లి ఏం పీకలేకపోయారన్నారు. నువ్వేం పీకుతావు లోకేష్ అంటూ మంత్రి ధ్వజమెత్తారు.
మూడు పార్టీలు కలిసి వచ్చిన తర్వాత ఎవరన్నా క్యాండిడేట్ కావచ్చు. వన్స్ వాళ్ళు కలిసి వచ్చిన తర్వాత క్యాండిడేట్ పలానా వాళ్ళు పలానా వాళ్ళు అని చెప్పి మేమే క్యాండిడేట్లు మార్చేటువంటి పరిస్థితి ఉండదు. లేదా ఎవరో పలానా వాళ్ళు వచ్చేస్తున్నారు అమ్మో ఏదో అయిపోతుంది అమ్మో బ్రహ్మాండం బదలైపోతుంది అనేటువంటి పరిస్థితి కూడా మా దగ్గర ఉండదు. మేము రొటీన్గా మేము ఏమైతే నిర్ణయాలు తీసుకుంటామో ఆ నిర్ణయం మేము తీసుకునేటువంటి కార్యక్రమం చేస్తాం. ఎస్, thank you.
మంత్రి గారు, పరిశ్రమలకు సంబంధించి, ఐటీకి సంబంధించి లోకేష్ కూడా IT మంత్రిగా పనిచేశారు, మీరు IT మంత్రిగా పనిచేశారు.
చాలు.
ఆయన హయాంలో ఏం అభివృద్ధి జరిగింది, ఏం కంపెనీలు వచ్చాయి, మీ హయాంలో ఏం జరిగింది అనేది ఒక శ్వేతపత్రం విడుదల చేస్తే బాగుంటుంది కదా.
ఇస్తాను, డెఫినెట్గా ఇస్తాను, డెఫినెట్గా ఇస్తాను. అనేక సందర్భాల్లో చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. మీకు కావాలంటే ఆన్ పేపర్ ఇస్తాను. గతంలో ఎగుమతులు ఎంత, ఇప్పుడు ఎగుమతులు ఎంత, గతంలో ఎన్ని కంపెనీలు ఎంతమంది పనిచేశారు, ఇప్పుడు ఎన్ని కంపెనీలు ఎంతమంది పనిచేస్తూ ఉన్నారు, వారి హయాంలో వచ్చినటువంటి కంపెనీలు ఏంటి, మన హయాంలో మనం ప్రారంభించినటువంటి కంపెనీలు ఏంటి, ఇవన్నీ కూడా ఏది, ఎందుకంటే పరిశ్రమలకు సంబంధించి కానీ ఐటీకి సంబంధించి కానీ ఒక రాష్ట్ర ప్రభుత్వమే కాదు, సంబంధించినటువంటి శాఖల దగ్గర ప్రతి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. నేను చెప్పినటువంటి ప్రతి ఇన్ఫర్మేషను ఆన్ రికార్డెడ్ ఎవిడెన్స్తో చెప్తున్నటువంటి తప్ప కాకి లెక్కలకు కాదు. సో ఏమో ఆయన వచ్చి తీసుకెళ్తే మంచిది నా ఉద్దేశంలో.
సార్, మీ ఇక్కడ దగ్గరలోనే ఉన్నారు కదా, చర్చికి వెళ్ళొచ్చు కదా సార్ లోకేష్ గారిని.
రైట్ అయితే నేను రెడీ అని చెప్తున్నాను కదా, నేను రెడీ అని చెప్తున్నా. ఆయనకు అంత ధైర్యం ఉండొద్దు.